అనగనగా ఒక చెరువు కట్టున ఒక హంస ఉండేది. అది ముసలిదైపోవడం వల్ల చేపలను పట్టుకోలేకపోతూ ఉంటుందన్నమాట. అయితే ఒక ఉపాయం పన్నుతుంది. చేపల దగ్గరికి వెళ్ళి, నేను ఈ రోజు నుంచి మాంసాహారం మానేశాను, శుద్ధ శాకాహారిగా మారిపోయాను అని చెప్తుంది. చేపలన్నీ దాని మాట నమ్మి, అవునా నిజంగా మారిపోయావా అంటూ ఆనందంగా దాంతో స్నేహం చేయడం మొదలు పెడతాయి. ఓ రోజు సడన్గా హంస ఏడవడం స్టార్ట్ చేస్తుంది. చేపలన్నీ దాని దగ్గరికి వచ్చి, ఏమైంది బావా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగు. అప్పుడు హంస, ఎండాకాలం వస్తుంది కదా, ఈ చెరువు ఎండిపోతుంది, ఇందులో చేపలన్నీ చచ్చిపోతాయి, అందుకే నాకు చాలా బాధగా ఉంది. అది విన్న చేప, అయ్యో అవునా, అయితే మనం ఇప్పుడు ఏం చేయాలంటావు? దానికి కొంగ, నేను మిమ్మల్ని అందరినీ నా ముక్కుతో పట్టుకుని ఇక్కడ పక్కనే వేరే పెద్ద చెరువు ఉంది, దాంట్లోకి ఎగురుకుంటూ తీసుకెళ్ళిపోయి అక్కడ అందరినీ వదిలేస్తాను. అప్పుడు మనం అందరం మళ్ళీ హాయిగా సంతోషంగా ఉండొచ్చు. చేపలన్నీ దాని మాటలు నమ్మి దాంతోపాటు వెళ్ళడానికి సిద్ధపడతాయి. అది రోజుకో చేపని అలా తీసుకెళ్ళి వేరే ఒక పెద్ద కొండ దగ్గరికి తీసుకెళ్ళి చంపేసి తినేస్తూ ఉంటుంది. అప్పుడు ఓ రోజు ఒక పీత ఇదంతా చూసి, బావా బావా నేను వస్తాను బావా, నన్ను తీసుకెళ్ళవా? దానికి కొంగ, ఏ నాకు ఈరోజు డిష్ మారిందోచ్ డిష్ మారిందోచ్, చేప కాదు పీత దొరికింది పీత దొరికింది అని సంతోషపడుతూ ఉంటుందన్నమాట. సరే అని చెప్పి, సరే బావా నిన్ను కూడా తీసుకెళ్తాను రా అని చెప్పి గాల్లో ఎగురుకుంటూ తీసుకెళ్తూ ఉంటుంది. ఎంతసేపు అయినా చెరువు రాదు. బావా ఏం చేస్తున్నావు బావా నువ్వు, ఎంతసేపు ఏంటి చెరువు రావడానికి అని అడుగుతుంది పీత. దానికి కొంగ, హ చెరువు లేదు గాడిద గుడ్డు లేదు, నేను అందరినీ తీసుకెళ్ళి పెద్ద కొండ మీద పెట్టి చంపి తినేస్తున్నా, ఇప్పుడు నిన్ను కూడా అలాగే తినేస్తా, రెడీగా ఉండు అంటుంది. అప్పుడు వెంటనే కొంచెం తేరుకున్న ఆ పీత, అవునా నువ్వు నన్ను చంపేదేంటే, నేనే నిన్ను చంపేస్తా అని తన రెండు గిట్టలతోటి దాని మెడని కటక్ మని కోసేస్తుంది. దాంతో కొంగ అక్కడికక్కడే చచ్చిపోతుంది. నీతేంటంటే ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు.
కాకి నక్క.
అనగనగా గుళ్ళో కాకి ఎక్కడి నుంచో రొట్టె ముక్క తెచ్చుకుని హాయిగా తింటూ ఉంటుంది. ఈలోపు అక్కడికి ఒక నక్కొచ్చి దీని దగ్గర ఎలాగైనా ఇది దొబ్బేద్దామని అనుకుంటుందన్నమాట. సరే అని కాకి దగ్గరికి వెళ్ళి, కాకి బావా కాకి బావా నువ్వు చాలా బాగా పాడతావు కదా, అందరూ అనుకుంటున్నారు, ఒకసారి పాడవా అంటుంది.
దానికి కాకి ఆ రొట్టె ముక్కని కాళ్ళ కింద పెట్టుకుని కావు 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 అంటూ పాడుతుంది. అయ్యో నా పథకం పారలేదే అనుకుంటుంది నక్క. మళ్ళీ కాకితో, కాకి బావ కాకి బావ నువ్వు చాలా బాగా డ్యాన్స్ కూడా చేస్తావు కదా, ఒకసారి నా కోసం చేయవా అంటుంది. అప్పుడు కాకి మళ్ళీ ఆ రొట్టె ముక్కను నోటితో పెట్టుకుని డించినక డించినక అని డ్యాన్స్ చేస్తుంది. నక్క అయ్యో ఈసారి కూడా నా పథకం పారలేదే అనుకుంటూ, సరే ఈసారి ఎలాగైనా దీని దగ్గర దొబ్బేద్దామని, కాకి బావ కాకి బావ నువ్వు పాట పాడుతూ డ్యాన్స్ చేయవా అంటుంది. దానికి కాకి సరే ఉండు బావా అని చెప్పి మొత్తం అదంతా తినేసి అప్పుడు పాట పాడుతూ కావు కావు డించినక కావు కావు డించినక అని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసిన నక్క దీని దగ్గర మన తెలివితేటలు పనిచేయవు, సర్లే ఏం చేస్తాం అనుకుంటుంది. అనగనగా ఒక సరస్సు ఒడ్డున ఒక అందమైన కోతి ఉండేది. అది హాయిగా ఆడుతూ పాడుతూ అక్కడ దొరికే పళ్ళు తింటూ ఉండేదన్నమాట. అదే సరస్సులో ఒక మొసలి కూడా ఉండేదన్నమాట. ఆ మొసలి ఒకరోజు ఒడ్డుకు వస్తుంది. సరే ఒడ్డుకు వచ్చింది కదా అని కోతి పాపం దానికి కూడా పళ్ళు ఇస్తుంది అనమాట. అలా పళ్ళు తింటూ కొన్ని రోజులకి కోతి ఇంకా ముసలి మంచి ఫ్రెండ్స్ అయిపోతాయి. రోజు ముసలి రావడం, కోతి ఏమో దానికి పళ్ళు ఇవ్వడం, ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ముసలి వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి, నాకు కోతి మంచి ఫ్రెండ్ అయింది, రోజు నాకు తీయటి పళ్ళు ఇస్తోంది అని చెప్తుంది. అవునా, పళ్ళే అంత తీయగా ఉంటే మరి కోతి ఎంత తీయగా ఉంటుందో, ఏమండి ఏమండి నాకు దాని గుండె తినాలంది తీసుకొస్తారా అని అడుగుతుంది. అప్పుడు ముసలి ఆలోచనలో పడుతుంది. సరే అని తర్వాత రోజు కోతి దగ్గరికి వెళ్ళి, రా మన ఇద్దరం సరస్సులో తిరుగుదాం దా బావా అని తీసుకెళ్తుంది. వెళ్ళిన తర్వాత కొంత దూరం వెళ్ళాక, కోతి బావా కోతి బావా నన్ను క్షమించు, మా ఆవిడ నీ గుండె కావాలంది అందుకే తీసుకెళ్తున్నాను, ఏమనుకోకే అంటుంది. అప్పుడు తెలివైన కోతి వెంటనే తేరుకుని, అవునా బావా, అయ్యో నా గుండె అక్కడ చెట్టు మీద వదిలేసాను, ముందే చెప్పొచ్చు కదా అని అనేసరికి ముసలి నమ్మేసి వెనక్కి తీసుకెళ్ళిపోతుంది. వెంటనే చెట్టు మీద ఒక గెంతు గెంతేసి, ఓసే పిచ్చిదానా, ఎవరి గుండె వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఆ మాత్రం కూడా తెలియదు నీకు, నాతో ఇంకెప్పుడు ఫ్రెండ్షిప్ చేయకు, బాయ్ అంటుంది. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉంటుంది. ఆ నక్కకి ఆ రోజు పాపం తినడానికి ఏమీ దొరకదనమాట. ఆకలిగా అలా తిరుగుతూ ఉంటుంది. అలా తిరగ్గా తిరగ్గా ఒక వేటగాడు ఒక అడవి పందిని చంపడం చూస్తుందనమాట. ఆ వేటగాడు ఆ అడవి పందిని చంపి దాన్ని తీసుకుందామని వెళ్తూ ఉంటాడు. ఈలోపు పెద్ద పులొచ్చి ఆ వేటగాడిని చంపి తినేద్దామని చూస్తూ ఉంటుంది. ఆ వెనక నుంచి అటాక్ చేసి ఆ పులి ఆ వేటగాడిని చంపేస్తుంది అనమాట.
వేటగాడేమో అడవి పందిని చంపితే పులేమో వేటగాడిని చంపేస్తుంది. అది చూసి నక్క, అమ్మయ్యా నాకు బోల్డు రోజులకు సరిపడా ఆహారం దొరికింది అనుకుని అక్కడికి వెళ్ళి చచ్చిపడిన వేటగాడిని అడవి పందిని తినకుండా, ఈ వింటినారిని కూడా జంతువు చర్మంతోనే కదా చేస్తారు, ఇది తిందాము, ఇదైతే బాగుంటుంది అని కొరుకుతుంది. కొరికేటప్పటికి ఆ వంచి ఉన్న ధనస్సు దాని గుండెకి తగిలి చచ్చిపోతుంది అనమాట. హాయిగా వేటగాడిని అడవి పందిని తినకుండా అది కొరికింది, చచ్చింది. కాబట్టి ఎప్పుడైనా సరే దురాశ దుఃఖమునకు చేటు. కాబట్టి మనం కూడా నక్కలాగా ఆలోచించకుండా మంచిగా ఆలోచించి దురాశ పడకుండా హ్యాపీగా బతకాలి. ఓకేనా? అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక కాకి ఉంటూ ఉంటుందన్నమాట. అది ఆ చెట్టు మీద దాని గుడ్లు పెట్టుకుని హాయిగా ప్రశాంతంగా నివసిస్తూ ఉంటుంది. అయితే ఆ చెట్టు కిందే ఒక పాము పుట్టుండి అందులో కూడా పాము ఉంటూ ఉంటుంది. ఒకరోజు కాకి బయటకు వెళ్ళినప్పుడు ఆ పాము కాకి గుడ్లను తినేస్తుంది అనమాట. కాకి వచ్చాక చూసుకుని, అయ్యో నా గుడ్లు లేవేంటి, ఏమయ్యాయి అని బాధపడుతూ ఉంటుంది. పాముని అడిగితే, అబ్బబ్బే నాకేం తెలీదు, నాకేం తెలుసు అంటుందన్నమాట. కొన్ని రోజులు పోయాక మళ్ళీ గుడ్లు పెట్టి దూరం నుంచి చూస్తూ ఉంటుంది కాకి. పాము గుడ్లు తినేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కాకి, అయితే దీని సంగతి చెప్పాలి, దీన్ని ఎలాగైనా చంపేయాలి అనుకుంటుంది. ఆ రాజ్యంలో మహారాణి గారు స్నానం చేయడం చూసి కాకి ఆ నెక్లెస్ తీసుకెళ్ళిపోదామని పట్టుకుని ఎగిరిపోతుంది. ఆ కాకిని రాజభట్లు వెంబడిస్తూ ఉంటారు. అది తెలిసిన కాకి ఇంకా ఎగురుకుంటూ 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. రాజభట్లేమో దాని వెనకాలే పరిగెడుతూ ఉంటారు. అప్పుడు ఆ కాకి ఆ నెక్లెస్ని తీసుకెళ్ళి పాము పుట్టలో పడేస్తుంది అనమాట. అప్పుడు ఆ రాజభట్లు, ఓహో ఈ కాకి పాము పుట్టలో పడేసింది అనమాట ఆ నెక్లెస్ అని చెప్పి ఆ పాము పుట్టను తవ్వేసి దాంట్లోంచి బుస్మని పాము రాగానే దాన్ని కూడా చంపేస్తారు. అంతే. అప్పుడు కాకి, అమ్మయ్యా చచ్చింది పాము, లేకపోతే నా గుడ్లు తింటుందా అనుకుని ఇంకప్పటి నుంచి ఆ కాకి హాయిగా ప్రశాంతంగా ఆ చెట్టు మీద మళ్ళీ ముందట్లాగే ఉంటూ ఉంటుంది.